సినీ ఇండస్ట్రీలో ప్రేమ పెళ్లిళ్ళు ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయో అంతే ఫాస్ట్గా విడాకులు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల కాలంలో విడాకులు తీసుకున్న టాలీవుడ్ జంటలో ఎక్కువగా వినిపించే జంట నాగచైతన్య, సమంత. వీరు విడాకులు తీసుకున్న దగ్గర నుంచి ఏం చేసినా, ఏం మాట్లాడినా, ఎక్కడికి వెళ్ళినా పెద్ద న్యూస్లా మారిపోయింది. పీకల్లోతు ప్రేమలో పడి పెళ్లి చేసుకొని అతి తక్కువ కాలంలోనే విడిపోవడంతో అసలు వీరిద్దరు ఎందుకు విడిపోయారనే చర్చ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇదిలా ఉండగా నాగచైతన్య, సాయి పల్లవి కలిసి నటించిన తండేల్ మూవీ రిలీజ్ అయ్యి ఎంతగానో విజయం సాధించిందో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మూవీ సక్సెస్ మీట్లో భాగంగా శోభిత, నాగచైతన్య కలిసి ఒకే స్టేజ్ మీద సందడి చేసిన తరుణంలో సమంత తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టి అందరినీ ఆలోచనలో పడేలా చేసింది. అదేంటంటే, ఒక మనిషిగా నువ్వు కేవలం జీవించట్లేదు, నువ్వు మారుతూ ఉన్నావు. ఇది ఎప్పటికీ జరిగే ప్రక్రియ, ఏది శాశ్వతం కాదు. నువ్వు ఎలా ఉండాలి అనుకుంటే అలా ఉండొచ్చు అంటూ ఒక మెసేజ్ని అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ చూసిన తన అభిమానులు నాగచైతన్య శోభితను ఉద్దేశించి ఇలా పెట్టారా అంటూ ఆలోచనలు అయితే పడ్డారు. ఇటీవల కాలంలో నాగచైతన్య గారు కూడా తండేల్ మూవీ ప్రమోషన్లో భాగంగా స్టేజ్ మీద మాట్లాడుతూ సమంత ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. ఆమెతో విడాకులు ఎందుకు అయ్యాయో పూర్తి స్థాయిలో ఓపెన్ అయ్యారు. అయితే ఈ వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతున్న క్రమంలో వెంటనే సమంత గారు తన ఇన్స్టాలో చేసిన ఈ పోస్ట్ నాగచైతన్యకు కౌంటర్ ఇచ్చేలా ఉంది అంటూ చాలా మంది అభిమానులు గుసగుసలాడుతున్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.